గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో గతంలో ఉన్న హాస్టళ్ళు తక్కువై వేలాది మంది పేద మధ్యతరగతి పిల్లలు చదువుకుంటున్నారు. ఎంత గొప్ప ఆశయంతో, ఆలోచనతో ఈ స్కూల్ స్టార్ట్ అయినాయో, అక్కడ సౌకర్యాలు అరకొర, వాళ్ళ డైట్ ఛార్జెస్ సక్రమంగా టైంకు రాకపోవడం, సరైన స్టాఫ్ లేకపోవడం, వార్డెన్ల వ్యవస్థ లేకపోవడం, క్లాసులు చెప్పే టీచర్లే వంతుల వారీగా పిల్లల్ని చూసుకునే పరిస్థితి. ఇవాళ అనేక రకాల సమస్యలు ఉన్నాయని చెప్పి గతంలో అనేకసార్లు మాట్లాడినాం మేము. మీరు ఇంతమంది 600 మంది, 700 మంది విద్యార్థులు ఉన్న కాడ ఇవాళ హెల్త్ పరంగా వాళ్ళకు చెకప్ ఉండాలి, పిల్లలకు మానసికమైన ఒత్తిడి నుంచి రిలీఫ్ అయ్యేటువంటి సైకియాట్రిస్టులు అప్పుడప్పుడు పిల్లలతో ఇంటరాక్ట్ కావాలి, టీచర్లకు జాగలో వార్డెన్లను పర్మనెంట్గా వేయాలని చెప్పి మేము చెప్పేది. కానీ ఏదేమైనా ఇవన్నీ lack of coordination, lack of facilities వల్ల పిల్లలు అక్కడక్కడ ఇవాళ ఆత్మహత్య చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ ఆత్మహత్యలు జరిగినప్పుడు తూతూ మంత్రంగా ఏదో ఎంక్వైరీ అని చేసి ఏదో పిల్ల మానసిక స్థితి బాగాలేదనో వాళ్ళ మీద నెట్టే ప్రయత్నం చేస్తుంది తప్ప దీని కారణాలను లోతుగా అన్వేషించలేకపోతున్నారు. మేము అంటున్నది ఇవాళ శ్రీ వర్షిత రాంపూర్ అమ్మాయి, వాళ్ళ నాన్న పేరు తిరుపతి. ఆ అమ్మాయి మొదటి నుంచి కూడా టాపర్, ఇక్కడ మంచిగా చదువుకునేటువంటి అమ్మాయి, చదువు పట్ల ఎగ్జామ్స్ పట్ల ఎప్పుడు కూడా టెన్షన్ లేని అమ్మాయి, ఆ స్కూల్లో టాపర్గా ఉన్న అమ్మాయి, ఆ స్కూల్కు నాయకత్వం వహించే అమ్మాయి వాళ్ళు చనిపోయిందంటే డెఫినెట్గా ఏదో బలమైన రీజన్స్ ఉండి ఉంటాయి. ఆ బలమైన రీజన్స్ని ఎంక్వైరీ చేసి ఇవాళ దానికి ఎవరైనా బాధ్యులైతే తప్పకుండా శిక్షించి రాబోయే కాలంలో హాస్టళ్ళల్లో ఇట్లాంటి పరిస్థితి, సూసైడల్ యాటిట్యూడ్, ఈ భయానకమైన వాతావరణం ఉండకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది, ఇవాళ ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నామని చెప్పేటువంటి ప్రభుత్వం ఇన్ని వందల స్కూళ్ళు పెద్ద పెద్ద ఇవాళ 120 కోట్లతోటి 130 కోట్లతోటి ఇలా స్కూల్ కడుతున్నామని చెప్పేటువంటి ప్రభుత్వం స్కూల్ భవనాలు కట్టడం కాదు, స్కూళ్ళల్లో ఉండే హాస్టళ్ళల్లో ఉండే పిల్లలకి భద్రత, భరోసా, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచేది ఉండాలి తప్ప, వాళ్ళని ఎంకరేజ్ చేసేది ఉండాలి తప్ప వాళ్ళకు ఇట్లాంటి సూసైడ్ యాటిట్యూడ్ అండ్ టెండెన్సీ ఉండేటువంటి ఆస్కారం ఉండద్దని చెప్పి నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడు తిరుపతి వాళ్ళ అమ్మ, తిరుపతి వాళ్ళ భార్య మమత, వాళ్ళు ఏడ్చుకుంటా వాళ్ళు కూడా చెప్తున్నారు, మేము ఎంతో కోటి ఆశలతో మునుపట్లక్క ఇళ్లల్లో పిల్లలు 10 మంది పిల్లలు ఉంటారు, ఇవాళ ఇద్దరే పిల్లలు ఉంటారు, ఒక పాప ఒక బాబా. వాళ్ళ పేదరికం ఇక ప్రేమ కడ్డం రాదు. గొప్పగా పెంచుకున్న వాళ్ళు ఇవాళ అర్ధాంతరంగా 10వ తరగతి అమ్మాయి, మన చేతికి వచ్చేటువంటి అమ్మాయి, ఇంత కోటి ఆశలతో పెంచుకునేటువంటి అమ్మాయి అర్ధాంతరంగా సూసైడ్ చేసుకోవడం నిజంగా వాళ్ళు బాధిస్తూ ఉంది. వాళ్ళ దుఃఖానికి ఎవరు కంపెన్సేట్ చేయలేరు. కానీ వాళ్ళ అమ్మాయిలాగా వేరే అమ్మాయిలు కాకూడదనేటువంటి ఏడుపు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం, నేను కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా, దానికి కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తా, తప్పకుండా ఆ కుటుంబానికి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తాను.